నా పేరు బెహరా శైలజ. నేను మేజర్ పంచాయతీ కొత్తవలస గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వర్ణ పంచాయతీ అనేదాన్ని ప్రవేశపెట్టింది. స్వర్ణ పంచాయతీ అంటే ఏంటంటే, ప్రతి ఇంటి యజమాని ఆధార్తో వాళ్ళ ఇండ్ల పన్నుల్ని లింక్ చేసుకోవాలి. ఆ లింక్ చేసుకోవడం వల్ల వాళ్ళు పేమెంట్ చేయడం, అంటే ఇంటి పన్ను కట్టడం చాలా సులభతరం అవుతుంది. ఆ సులభతరం అవడం వల్ల ప్రతి ఒక్కరూ కట్టడానికి ప్రయత్నిస్తారు. దానివల్ల పంచాయతీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల ప్రతి వ్యక్తి గ్రామంలో, అంటే కొత్తవలస గ్రామంలో అందరూ ఆధార్తో లింక్ చేసుకోవడానికి, అనుసంధానం చేసుకోవడానికి ప్రతి వాళ్ళు కూడా ఈ గ్రామ పంచాయతీకి వచ్చి గవర్నమెంట్ ఏం ప్రభుత్వం ఆదేశానుసారం ఆన్లైన్లోని అందరూ ఆధార్ తోటి లింక్ చేసుకోవాలంటే ఆధార్ నెంబరు, ఆధార్ కార్డు మరియు ఫోన్ నెంబరు, ఇంటి పన్ను రసీదు ఈ గ్రామ పంచాయతీకి తీసుకొచ్చి ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేయాలి. ఈ కార్యక్రమం అనేది ఈ నెలాఖరులోగా పూర్తి చేయవలసి ఉన్నది. కాబట్టి ఎంత త్వరితగతినైనా సరే ఈ ఆన్లైన్ చేయించుకోవాల్సిందిగా తెలియజేయడం.